కుదరదమ్మా, అర్జెంటుగా వెళ్ళాలి, లేకపోతే అక్కడ కొత్త కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అని విహారీ చెప్తూ ఉంటాడు. విజయవాడలో నాకు తెలియని నీకు పనులేమున్నాయి విహారీ, విజయవాడలో మన బ్రాంచ్ కూడా లేదు అని అంబిక విహారీని అడుగుతూ ఉంటుంది. అత్త, మన కొత్త ప్రాజెక్టుకు సంబంధించి క్లయింట్స్తో విజయవాడలో మాట్లాడుతున్నాను. ఆ విషయాలన్నీ కూడా పని పూర్తయిన తర్వాత చెప్దామనుకున్నాను, ఇంతలో నువ్వే అడిగేశావు అని విహారీ అంబికతో అంటూ ఉంటే, అవునా, కొత్త క్లయింట్స్ ఎవరు ఇప్పుడు చెప్పు విహారీ అని అంబిక అడుగుతూ ఉంటే, అది కాన్ఫిడెన్షియల్ అత్త, ముందే చెప్తే గనక పనవ్వదేమోనని సెంటిమెంట్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు కొత్తగా ఇలాంటివి కూడా ఫాలో అవుతున్నావా విహారీ అని అంబిక అంటుంది. ఏంటి పిన్ని, కోర్టులో ముద్దాయిని అడిగినట్టు బావను నిల్చోబెట్టి అన్ని ప్రశ్నలు వేస్తున్నావు, బావ పాపం ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నాకు వచ్చిన డౌట్స్ నేను అడుగుతున్నాను సహస్ర, నీకు కూడా ఏవైనా డౌట్స్ ఉంటే అడుగు అని చెప్పి అంబిక అంటుంది. నాకు ఏం డౌట్లు లేవు పిన్ని, బావ ఏం చేయాలనుకుంటే అదే చేస్తాడు, బావ చిన్నపిల్లాడు కాదు కదా అని సహస్ర అంటుంది. అవును అంబిక, విహారికి పనుందని చెప్తున్నాడు కదా, వాణ్ణి ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని వసుధ అంటుంది. అది కాదక్క, విహారీ ముంబై నుంచి హైదరాబాద్కి వచ్చాడు, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాడు, విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాడు, ఇంత షార్ట్ టైంలో ఇన్ని జర్నీలు అవసరమా అంటున్నాను అని చెప్పి అంబిక అంటుంది. ఒకరి మీద ప్రేమ ఉంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ టైంలోనైనా వెళ్ళొచ్చు, నువ్వు కూడా ఒకరిని ప్రేమించుంటే అవన్నీ నీకు అర్థమయ్యాయి అంబిక అని చెప్పి వసుధ చెప్తుంది. Thank you బావా, thank you so much, నువ్వు ఇక్కడికి వచ్చి నా పైన నీకు ఎంత ప్రేమ ఉందో అందరికీ తెలిసేలా చేశావు, నేను చాలా సంతోషంగా ఉన్నాను బావా అని చెప్పి సహస్ర విహారీని హగ్ చేసుకుంటుంది. సహస్ర, నాకు లేట్ అవుతుంది, నేను బయలుదేరుతాను అని విహారీ చెప్తూ ఉంటే, విహారీ నువ్వు ఇక్కడి వరకు ఎలా వచ్చావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. క్యాబ్ బుక్ చేసుకుని వచ్చాను అత్త అని చెప్పి విహారీ చెప్తాడు. అదేంటి ఓన్ కార్ పెట్టుకొని క్యాబ్లో రావటం ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, కార్ ట్రబుల్ ఇచ్చిందత్త, అందుకే క్యాబ్ బుక్ చేసుకున్నాను, ఇప్పుడు కూడా క్యాబ్ బుక్ చేసుకొని వస్తున్నాను, కావాలంటే చూడండి అని చెప్పి విహారీ అంటాడు. సరే బావా, ఆలస్యం అవుతుందంటున్నావు కదా, బయలుదేరు అని సహస్ర చెప్తూ ఉంటే, మీరు జాగ్రత్త, అదే ఊరుకని ఊరొచ్చారు కదా అని చెప్పి విహారీ అంటాడు. మా గురించి ఆలోచించకు విహారీ, మేం జాగ్రత్తగానే ఉంటాము, నువ్వు వెళ్ళరా నానా అని చెప్పి యమున చెప్తుంది. సరే అమ్మా బాయ్ అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విహారీ, అక్షరానికి ఒక అబద్ధం చెప్తున్నావు, నీ అబద్ధం వెనుక ఉన్న ప్రతి నిజాన్ని బయటకు తీసుకొస్తాను. ఇంట్లోనూ ఆఫీస్లోనూ నువ్వు చెప్పిన అబద్ధాలన్నీ కూడా నిరూపించి ఆఫీస్లో ఇంట్లో నీ ఆధిపత్యం తగ్గించి నా ఆధిపత్యం పెంచుకుంటాను, చూస్తూ ఉండు అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక విహారీ పక్కకు వచ్చి, చా, అన్ని అబద్ధాలే చెప్పాల్సి వస్తుంది, నా బ్రతుకంతా కూడా అబద్ధాల మయమైపోయింది, నన్ను అందరూ గౌరవిస్తూ ఉంటారు, అలాంటి గౌరవించే స్థాయి నుంచి అందరినీ చూసి కంగారు పడే స్థాయికి దిగజారాల్సి వచ్చింది, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చూడాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. దేవుడు ముందు కూడా అబద్ధం చెప్పాల్సిన స్థితి వచ్చింది అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక మరోవైపు కనక మహాలక్ష్మి స్వామీజీ చెప్పిన విధంగా విహారీ కోసం కుంకుమార్చన వ్రతం చేస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి కుంకుమార్చన వ్రతం చేసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అలాగే స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. విహారీ గారికి గండం తొలగిపోవాలంటే నియమ నిష్టలతో తొమ్మిది వారాలు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ పూజ పూర్తయ్యేలా నువ్వే చూడు తల్లి అని కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసి హారతిచ్చి వస్తూ ఉంటే సడన్గా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక కనక మహాలక్ష్మి కింద పడిపోబోతూ ఉంటే ఆదికేశవులు గౌరీ వచ్చి కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకొని, అమ్మా కనకం ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. రాజీ నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా పోవే అని గౌరీ చెప్పడంతో రాజీ వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తుంది. కనక మహాలక్ష్మికి మంచినీళ్ళు తాపించి, అమ్మ కనకం నీ ఒంట్లో బాగానే ఉందా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. బాగానే ఉందమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం బాగుందే, నడవటానికి కూడా ఓపిక లేక కింద పడిపోబోయావు, ఏమైందో చెప్పవే అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ వాళ్ళకు విహారీ గారికి జరిగిన ప్రమాదం గురించి చెప్తే గనక కంగారు పడతారు, చెప్పకుండానే ఉండటం మంచిది అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఏం లేదమ్మా అంత బాగానే ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, పెద్దమ్మ పెద్దనాన్న మీరు ఒకటి గమనించారా, కనకం ఈ మధ్య సరిగా భోజనం చేయట్లేదు, నాకైతే పగలు మొత్తం మంచినీళ్ళు తాగినట్టు కూడా కనిపించట్లేదు అని రాజీ చెప్తూ ఉంటుంది. నేను కూడా గమనించానే, పనిలో పడి అడగటం మర్చిపోయాను, అమ్మ కనకం ఏమైందో చెప్పు అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. ఏం లేదని చెప్పాను కదమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. లేదే, నువ్వు ఉదయం అంతా భోజనం చేయట్లేదు, రాత్రికి ఏదో కాస్త పండ్లు అలాంటివి తిని ఊరుకుంటున్నావు, ఏం జరిగిందో చెప్తావా లేదా అని గౌరీ అంటూ ఉంటే, అమ్మా నీకేదైనా కష్టం వస్తే పంచుకోవడానికి తల్లిదండ్రులు మేమున్నాం కదా, మాకు చెప్పని కష్టం నీకేముందమ్మా, చెప్తావా లేకపోతే మా మీద ఒట్టే అని చెప్పి ఆదికేశవులు అనటంతో కనక మహాలక్ష్మి ఇక టెన్షన్ పడుతూ, ఈ మధ్య ఒకసారి విహారీ గారికి యాక్సిడెంట్ జరిగింది అని చెప్తూ ఉంటే, యాక్సిడెంట్ జరిగిందా అని చెప్పి గౌరీ ఆదికేశవులు అడుగుతూ ఉంటారు. నానా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆ అమ్మవారి దయ వల్ల విహారీ గారికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఆ టైంలో నేను స్వామీజీని కలిశారు, ఆయన తొమ్మిది రోజులు నియమ నిష్టలతో వ్రతం చేయమని చెప్పారు, అందుకుగాను ఈ వ్రతం చేస్తున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అప్పుడే విహారీ బయట నుంచి వచ్చి కనక మహాలక్ష్మి చెప్తున్న మాటలను విని, ఏయ్ కనక మహాలక్ష్మి నీకు పిచ్చి పట్టిందా, నీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించవా, తిండి తిప్పలు లేకుండా పస్తులుంటావా అని విహారీ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. మీ ఆరోగ్యం కంటే నాకు ఏది ముఖ్యం కాదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. అల్లుడు గారు, నా కూతురు పస్తులుంటుందని బాధపడ్డా కూడా అది నా అల్లుడు కోసం చేస్తుందని తెలిసి చాలా సంతోషపడ్డాను. ప్రతి ఆడపిల్ల కూడా తన భర్త సంతోషం కోసం ఏం చేయటానికైనా వెనకాడదు అల్లుడు గారు, తన భర్త సంతోషమే తన సంతోషం అనుకుంటుంది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు, మీరు మా కనకం ఎప్పుడూ కూడా ఒకరి కోసం ఒకరు ఇలానే ఉండాలి, ఒకరి కోసం ఒకరు చిన్న చిన్న త్యాగాలు చేసుకుంటూ ఇలా సంతోషంగా ఉంటే చూడటమే మా కోరిక అని చెప్పి గౌరీ చెప్తుంది.
అయినా కనక మహాలక్ష్మి ఇప్పుడు నాకు తగ్గిపోయింది కదా, ఇక ఈ పూజలు పునస్కారాలు అవసరమా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, దైవకార్యం ఏదైనా సరే నియమ నిష్టలతో మొదలుపెట్టిన తర్వాత దాన్ని ఆపటం జరగదు విహారీ గారు, ఆపమని చెప్పొద్దు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. అవును కనకం, నువ్వు ఉండేది అమెరికాలో కదా, అమెరికాలో స్వామీజీలు ఉంటారా? మన ఊర్లో అంటే ఊరికో స్వామీజీ ఉంటారు, అమెరికాలో ఉంటారని నేను ఎక్కడ వినలేదే అని రాజీ అడుగుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అమెరికాలో కూడా హిందూ దేవాలయాలు కట్టారు కదా, అక్కడ స్వామీజీని ఏమైనా కలిసిందేమో అని చెప్పి విహారీ అంటాడు. అవును, అక్కడ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామీజీని కలిశాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రాజీ, నీ టింగర ప్రశ్నలతో వాళ్ళిద్దరినీ ఇబ్బంది పెట్టకు, ఏదేమైతే ఏంటి, నా కూతురు నా అల్లుడి ఆరోగ్యం కోసం వ్రతం చేస్తుంది, అది సంతోషంగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా అల్లుడు కూతురు వ్రతం పూర్తయిపోయిన తర్వాత సంతోషంగా ఉంటారు, నాకు ఇంకా ఏం కావాలి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. సరే సరే, భోజనాలు రెడీ చేశాను, ఆలస్యం అయిపోయింది, భోజనాలు చేద్దురు రండి అని చెప్పి గౌరీ పిలుస్తుంది. ఇక మరోవైపు రాజీ ఒంటరిగా నుంచొని కనకం మా దగ్గర చాలా విషయాలు దాచిపెడుతున్నట్టు అనిపిస్తుంది, అవేంటో తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఏంటి అంబిక, కొత్తూరు విశేషాలు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటే కొత్తూరు విశేషాలు కాదు, విహారీ విశేషాల గురించి చెప్పాలి అని అంబిక అంటుంది. విహారీ ముంబై వెళ్ళాడు కదా అని సుభాష్ అంటూ ఉంటే విహారీ ముంబై వెళ్ళాననే చెప్పాడు, సడన్గా ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు అని అంబిక చెప్తూ ఉంటుంది. అదెలా కుదురుతుంది అని సుభాష్ అడుగుతూ ఉంటే సడన్గా సహస్ర మీద ప్రేమ ఉప్పొంగిందంట, అందుకే వచ్చేశాడంట అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే నాకు కూడా చాలా అనుమానాలే వచ్చాయి సుభాష్, అవన్నీ ఏంటో తెలుసుకుందాం అనుకునేసరికి మళ్ళీ కొత్త కథ తెర మీదకి తీసుకొచ్చాడు విహారీ అని చెప్పి అంబిక చెప్తుంది. అంతేకాదు, ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా, మా ఇంట్లో పనమ్మాయి లక్ష్మి ఉంది కదా, ఆ లక్ష్మి కూడా సహస్రకు కనిపించిందంట. ఇది అనుకోకుండా జరిగిందా అనుకోని జరిగిందో కొంచెం కూడా అర్థం కావట్లేదు. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకే ఊర్లో ఉండటం ఏంటి అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఇది నిజంగానే ఇంట్రెస్టింగ్ టాపిక్, ఈ ఒక్క విషయాన్ని పట్టుకొని లాగితే అంతా కూడా బయటకు వస్తుంది అని సుభాష్ చెప్తూ ఉంటే తీగ పట్టుకొని లాగితే డొంకంతా బయటకు వస్తుందన్నట్టు నిజంగానే ఈ ఒక్క విషయం పట్టుకొని లాగితే విహారీ జీవితం అంతా కూడా బయటికి వస్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఆల్ the best Ambika అని చెప్పి సుభాష్ చెప్తాడు. Thank you Subhash, good night అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక సహస్ర నేల మీద బెడ్షీట్ వేస్తూ ఉంటే ఏంటి సహస్ర నేల మీద పడుకోవడం, దోమలు కుడుతుంటే కొట్టుకోవడం ఇవన్నీ మనకు అవసరమా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నీకు అవసరమో లేదో నాకు తెలియదు పిన్ని, నాకైతే అవసరం, నా బావతో నా లైఫ్ హ్యాపీగా సాగాలంటే ఇలా చేయాల్సిందే అని సహస్ర చెప్తుంది. కట్టుకునేవాడు కరెక్ట్గా ఉంటే అంతే చాలు సహస్ర, ఇవన్నీ అవసరం లేదు అని చెప్పి అంబిక అంటుంది.
అంటే బావ మీద నీకు ఇంకా అనుమానమా పిన్ని? బావేంటో చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నావు కదా అని సహస్ర అంటుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఎప్పుడు ఎలాంటి అభిప్రాయాలు మారుతూ ఉంటాయో చెప్పలేము సహస్ర అని చెప్పి అంబికంటుంది. నా వరకు బావైతే చాలా మంచివాడు, నేను అది నమ్ముతున్నాను పిన్ని, బావ నా కోసం ఏమైనా చేస్తాడు అని సహస్ర చెప్తుంది. ఇక అప్పుడే పద్మాక్షి వాళ్ళు వచ్చి ఇప్పటి వరకు మేం చెప్పాము, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు అని చెప్పి అంబికతో అంటూ ఉంటారు. ఇక మరోవైపు విహారి కనక మహాలక్ష్మి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటాడు. కనక మహాలక్ష్మికి నేను భర్త స్థానంలో ఉండట్లేదు, కానీ తను నా భార్య స్థానంలో ఉండి నా కోసం పూజలు చేస్తుంది, పస్తులుండి నా కోసం పూజ చేస్తుంది. ఇలాంటి మంచితనం ఉన్న కనక మహాలక్ష్మికి నేను అన్యాయం చేస్తున్నాను అని విహారీ మనసులో అనుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.